నెల్లూరు జిల్లా వెంకటాచలం టోల్ ప్లాజా వద్ద భారీగా బంగారు ఆభరణాలు పట్టుబడ్డాయి. సరైన బిల్లులు లేకుండా తరలిస్తున్న బంగారాన్ని విజిలెన్స్ అధికారులు పట్టుకున్నారు. విజిలెన్స్ ఎస్పీ రాజేంద్ర కుమార్ ఆదేశాలతో వెంకటాచలం టోల్ ప్లాజా వద్ద అధికారులు నరసింహారావు, విష్ణురావులు తమ సిబ్బందితో వాహన తనిఖీలు చేపట్టారు. నెల్లూరుకు చెందిన హర్ష జైన్, అన్నారాం, రంజిత్ కుమార్లు చెన్నై నుంచి నెల్లూరుకి 4 కేజీల 189 గ్రాముల బంగారాన్ని ఎలాంటి బిల్లులు లేకుండా తరలిస్తూ ఉండడంతో అధికారులు పట్టుకున్నారు. పట్టుబడ్డ బంగారం విలువ 3 కోట్ల 37 లక్షల రూపాయలు ఉంటుందని విజిలెన్స్ అధికారులు తెలిపారు. సీజ్ చేసిన బంగారు ఆభరణాలు, కారును జీఎస్టీ అధికారులకు అప్పగించారు.
ఇది కూడా బయటకు వస్తుంది చూడు, షీట్లు కూడా ఇట్లా పైకి లేపచ్చు.
దీనికి లాక్ ఉంది సార్.
ఆ?
లాక్ ఉంది.
బాయ్, లాక్ తీయమ్మా.
లాక్ ఓపెన్ చేయి. దీనికి మామూలు తాళం లాక్ ఉంది.
ఉందా? దీనికి ఒక దాని లాక్ ఉంది సార్ ఏదో.
డోర్ లాక్ ఇదిగోండి. సార్, ఇది లాక్ ఉంది సార్.
ఏమన్నా?
సార్, ఓకే.
ఉన్నాయా?
లోపల ఉన్నాయి సార్.
ఏముంది బాక్సెస్? రండి రండి రండి. మరి ఇప్పుడు దాకా ఏం ముందే రావాలి కదా. తాళం ఉందా? తాళాలు కూడా ఉన్నాయి.
కార్లో తీసుకుని వస్తున్నారు.
ఆర్నమెంట్స్.
చూపించేదా? ఇవేనా?
తాళం సార్. ఆరా దాంట్లో బాక్స్ లోపల
అది ఓపెన్ చేస్తే బాక్స్ లాగా వస్తుంది.
దీంట్లో పెట్టారా?
కింద పడ.
కూర్చోండి సార్. తమ్ము ఏదో ఇక్కడ పెట్టబ్బా, తీసి తీసి పెట్టేసి
తీసి పెట్టు. సెకండ్ సార్ ఇవి.
బాక్స్ వరకు పెట్టండిలే, మిగతా అన్ని అవేమేంటి తెప్పిస్తాను వచ్చాక. ఓకే, అలా కొంచెం మళ్ళీ అది ఓపెన్ చేసి కొలత వేసేటప్పుడు మళ్ళీ సపరేట్ జాగ్రత్త పెట్టాయి మళ్ళీ మళ్ళీ.